శుక్రవారం పాకిస్తాన్లో pakistan ఆర్మీ వాహనం పేలిపోయింది. పది మంది pakistan కమాండోలు హతమయ్యారు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్వాతంత్ర సమరయోధులు ఈ వాహనాలను పేల్చారు. ఈ గురువారం నాడు సింధు దేశ్ పోరాట యోధులు ప్రత్యేకంగా ఆందోళన చేపట్టారు. pakistan పోలీసు వాహనాలను ధ్వంసం చేశారు. ఓవైపు మన దేశానికి సంబంధించి pakistan అనేక కుట్రలు చేస్తుంటే పాకిస్తాన్లో విభజనవాదం అంతకంతకు పెరుగుతోంది. దీంతో pakistan ఉక్కిరి బిక్కిరి అవుతోంది. వాటి నుండి దృష్టి మరల్చేందుకు భారత్తో దేనికైనా రెడీ అని గంభీర్యాలు పోతోంది కూడా. మొత్తంగా చెప్పాలంటే కశ్మీర్ వైపు కన్నెత్తి చూసే సాహసం చేయకపోగా తన దేశం ముక్కలు కాకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితిలోకి pakistan వెళ్ళింది. ఆ ముక్కలన్నీ విడిపోతే ఇప్పుడు పాకిస్తాన్లో కేవలం నలభై శాతం మాత్రమే మిగులుతుంది. అదే జరిగితే అటు విస్తీర్ణం పరంగా ఇటు జనాభా పరంగా అంతర్జాతీయ దేశాల జాబితాలో చివరి నుండి టాప్ పది స్థానాల్లో ఉండాల్సి వస్తుంది. ఇక ఆర్థికంగా ప్రపంచంలోనే అంతకంటే దిక్కుమాలిన దేశం ఏదీ ఉండదు అని చెప్పవచ్చు. ప్రస్తుతం పాకిస్తాన్లో నడుస్తున్న విభజనవాదం ఏంటో తెలియాలంటే ముందుగా పాకిస్తాన్లోని అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ తెలియాలి. పాకిస్తాన్లో ప్రధానంగా నాలుగు రాష్ట్రాలున్నాయి. వాటిని ప్రావిన్స్లు అంటారు. అవి పంజాబ్, సింధ్, బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రాలు. రాష్ట్రాల్లో డివిజన్లు, జిల్లాలు, తహసీళ్లు, యూనియన్ కౌన్సిల్స్ ఉంటాయి. ఈ రాష్ట్రాలే కాకుండా pakistan మన నుండి ఆక్రమించిన పాక్ ఆక్రమిత కశ్మీర్లో రెండు భాగాలున్నాయి. అవి ముజఫరాబాద్, గిల్గిట్ బాల్టిస్తాన్లు. pakistan చైనాకు లంచంగా ఇచ్చిన ప్రాంతం బాల్టిస్తాన్కు సమీపంలో ఉంటుంది. pakistan పరిపాలనా భౌగోళిక స్వరూపం ఇదైతే పాకిస్తాన్లోని నాలుగు రాష్ట్రాల్లో పెద్దది పంజాబ్. దేశంలో వీరిదే ఆధిపత్యం కూడా. జనాభాలో నలభై శాతం వాటా కూడా వీరిదే. ఇక్కడి జనాభా పన్నెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు కాగా pakistan ఆర్మీలోనూ వీరే సింహభాగం ఉంటారు. అయితే దేశ జీడిపిలో పంజాబ్ రాష్ట్రం వాటా వారు దక్కించుకునే వాటాలో పోల్చితే చాలా తక్కువ. వనరులు కూడా అంతంత మాత్రమే. వాళ్ళల్లో వాళ్ళు దోచుకు తినటానికే అది సరిపోదు. దీంతో ఇతర రాష్ట్రాల వనరులను దోచుకుంటారు. అది ఆర్మీ పేరుతో, ప్రభుత్వం పేరుతో దోచుకుంటారు. కాంట్రాక్టర్లలోనూ వీరే ఎక్కువ. మొత్తంగా చెప్పాలంటే పాకిస్తాన్లో పంజాబ్దే ఆడిందే ఆట, పాడిందే పాట. దాదాపు ఎనిమిది దశాబ్దాలుగా వీరి దోపిడీతో పాకిస్తాన్లోని ఇతర ప్రాంతాలు విసిగిపోయాయి. తమను ప్రత్యేక దేశం చేయాలని కోరుతున్నాయి. వాటాల కోసం పోరాటం చేస్తున్నాయి. వాటిని సైనిక చర్యలతో అడ్డుకుంటూ వస్తోంది pakistan. అయితే చివరికి మిగిలేది కూడా ఒక్క పంజాబే అనే స్థితికి వచ్చేసింది. ఇప్పుడు pakistan నుండి విడిపోనున్న దేశాల గురించి చూద్దాం. అందుకు pakistan నుండి అతి త్వరలో స్వాతంత్ర్యం సాధించే ప్రాంతాల జాబితాలో బెలూచిస్తాన్ ప్రథమ స్థానంలో ఉంది.
ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లతోనూ ఈ ప్రాంతం సరిహద్దులను కలిగి ఉంది. బ్రిటిష్ వారి టైంలో సంస్థానంగా ఉన్న ఈ ప్రాంతాన్ని బలవంతంగా విలీనం చేసుకుంది pakistan. అయితే ఆ ప్రాంతంపై ప్రేమతో కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న సహజ వనరులను దోచుకోవచ్చనే లక్ష్యంతోనే ఈ ఆక్రమణ జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్లో అత్యధిక సహజ వనరులున్న ప్రాంతం ఇదే. అయితే ఈ ప్రాంతాన్ని కనీసం అభివృద్ధి కూడా చేయకుండా సహజ వనరులను, సంపదను ఇతర ప్రాంతాలకు తరలిస్తోంది pakistan. అది చాలదన్నట్లు పంజాబ్ ఆధిపత్యం ఇక్కడ ఎక్కువ కావడంతో ప్రత్యేక ఉద్యమం మొదలైంది. అది చాలదన్నట్లుగా గ్వదర్ పోర్ట్ నుండి చైనాలోని కాష్గర్ వరకు చైనా pakistan ఆర్థిక నడవాను ఏర్పాటు చేస్తోంది pakistan. దీంతో తమను మరింత దోచుకోబోతున్నారనే అభిప్రాయం బెలూచ్ ప్రజల్లో మొదలైంది. ఉద్యమం మరింత తీవ్రమైంది. పలు సాయుధ విభాగాలు ఏర్పాటయ్యాయి. ఇక్కడి స్వాతంత్ర సమరయోధులు pakistan సైనికులు ప్రయాణిస్తున్న రైలునే హైజాక్ చేసిన ఘటన కూడా ఇటీవలే జరిగింది. బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ తో పాటు పలు సంస్థలు పోరాటం చేస్తున్నాయి. వీరు చేసే పోరాటం ముందు pakistan ఆర్మీ తేలిపోతోంది కూడా. వీరితో జరిపే పోరాటంలో వీరికంటే కూడా pakistan సైనికులు ఎక్కువ మంది చనిపోతున్నారు. ప్రస్తుతం pakistan అంతా దీనిపైనే చర్చ నడుస్తోంది. pakistan ప్రభుత్వంపై, pakistan ఆర్మీపై pakistan ప్రజల్లోనూ అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి నుండి దృష్టి మరల్చేందుకే Pakistan army chief Asim Munir Bharat ను టార్గెట్ చేశారు. ఉగ్ర మూకలతో మీటింగ్లు పెట్టడం, రెచ్చగొట్టడం చేస్తున్నాడు. అయితే ఇవన్నీ చూసి విసిగిపోయిన బెలూచ్ ప్రజలు మాత్రం తమకు ప్రత్యేక దేశం కావాల్సిందేనని పోరాటం చేస్తున్నారు. వారు చేసే గెరిల్లా పోరాటం ముందు pakistan సైన్యం తట్టుకోలేకపోతోంది. మొత్తంగా చూస్తే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు, ఇరాన్లోని ఉద్యమకారుల సపోర్ట్తో బెలూచిస్తాన్ అతి త్వరలోనే ప్రత్యేక దేశంగా అవతరించే అవకాశం ఉంది. అదే జరిగితే pakistan తన ఆర్థిక వనరులను మరింత కోల్పోవాల్సి వస్తుంది. రెండోది సింధు దేశ్. దేశ విభజన తరువాత లక్షలాది మంది ముజాహర్లు భారత్ నుండి సింధ్ ప్రాంతానికి వెళ్లిపోయారు. తమకు ప్రత్యేక దేశం అవతరించిందని ఇక్కడి నుండి అక్కడికి వెళ్లిపోయిన వారి సంతోషం రెండేళ్లు కూడా నిలవలేదు. పంజాబ్కు చెందిన వారు వారిని ఎప్పుడూ చిన్న చూపు చూస్తూనే ఉంటారు. అంటే పాకిస్తాన్లో మతం ప్రకారం కాకుండా ప్రాంతం ప్రకారం చిన్న చూపు, వివక్ష ఎదుర్కొంటున్న ప్రాంతం సింధు దేశ్. తాజాగా పాకిస్తాన్లో ఇతర ప్రాంతాల కంటే ఈ ప్రాంతంలో మాత్రమే కరెంటు బిల్లులు పెంచినందుకు ఉద్యమాలు జరిగాయి. ఆ సందర్భంగా జరిగిన కాల్పుల్లో ముగ్గురు చనిపోయారు. అప్పటి నుండి ఇక్కడ కూడా pakistan ఆర్మీపై అడపాదడపా దాడులు జరుగుతూనే ఉన్నాయి. సింధు దేశ్ లిబరేషన్ ఆర్మీ ప్రత్యేకంగా జెండాను రూపొందించుకున్నారు. ఈ దేశం ఏర్పడితే అదే సింధు దేశ్ జాతీయ జెండాగా మారుతుంది కూడా. ఎర్ర జెండా మధ్యలో వైట్ కలర్ సర్కిల్, ఆ సర్కిల్లో బ్లాక్ కలర్ తో పడి ఉన్న గండ్రగొడ్డలి అందులో ఉంటుంది. సింధు ప్రజల కోసం ప్రత్యేకంగా దేశం కావాలని గతంలో మరో విధమైన డిమాండ్ ఉండేది. దేశ విభజన కంటే ముందు మన దేశంలోని కచ్, బలూచిస్తాన్లోని లస్బెల్లా జిల్లా, దక్షిణ పంజాబ్ కూడా కలిపి హిందూ దేశ్ చేయాలనే డిమాండ్ వచ్చింది. దేశ విభజన తరువాత ప్రస్తుతం ఉన్న సింధ్ ప్రావిన్స్ నే ప్రత్యేక దేశంగా చేయాలని ఉద్యమం చేస్తున్నారు. రైల్వే లైన్ల పేల్చివేతలు, pakistan ఆర్మీపై దాడులు ఇక్కడ నిత్యకృత్యమయ్యాయి. సింధు దేశ్ లిబరేషన్ ఆర్మీతో పాటు Sindh National Movement Party, Jeay Sindh Students Federation, Jeay Sindh Muttahida Mahaz, Jeay Sindh Qaumi Mahaz ప్రత్యేక సింధ్ దేశం కోసం పోరాటం చేస్తున్నాయి. సింధీ ప్రజలే కాకుండా ఇక్కడ దేశ విభజన అనంతరం భారత్ నుండి సింధులో స్థిరపడిన లక్షలాది మంది ముహజర్లు తమను పంజాబ్ పాలకులు చిన్నచూపు చూస్తున్నారని భావిస్తున్నారు. కరాచీ ఓడరేవు కూడా ఈ రాష్ట్రంలోనే ఉంది. దాదాపు ఐదున్నర కోట్ల జనాభా ఈ రాష్ట్రంలో నివసిస్తున్నారు. మూడోది ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో పష్తూన్లు. పాక్లోని వాయువ్య రాష్ట్రమైన ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో పష్తూన్ జాతీయవాదం బలంగా ఉంది. ఆఫ్ఘన్లోనూ వీరి సంఖ్య మెజారిటీగా ఉంది. రెండు దేశాల మధ్య డ్యూరన్ రేఖ ఉన్నా సన్నిహిత సంబంధాలు, బంధుత్వాలు ఉన్నాయి. ఆఫ్ఘన్ వాసులు ఎక్కువగా వస్తున్నారన్న కారణంతో పాక్ సైన్యం తరచూ సరిహద్దును మూసివేస్తోంది. దీనిపై పష్తూన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ గిరిజన తెగల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అయితే గిరిజనులపై pakistan ఆర్మీ అమానుషంగా వ్యవహరించడంతో వారు కూడా వ్యతిరేకమయ్యారు. అంటే pakistan సైన్యం ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్న కొద్దీ ప్రత్యేకవాదం బలపడుతోంది. ప్రస్తుతం పాక్ అధికార యంత్రాంగాన్ని ఖాతరు చేయరు. తరచూ ఉద్రిక్తలు ఏర్పడుతుంటాయి. చివరికి మధ్యవర్తులను పంపి సరిహద్దుల విషయంలో నిర్ణయం తీసుకోవాల్సి వస్తోంది. అదే సమయంలో అభివృద్ధి విషయంలో తమను pakistan పాలకులు చిన్నచూపు చూస్తున్నారన్న వాదన కూడా ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో సమస్యలు తలెత్తినప్పుడల్లా వీరిపై ఆంక్షలు ఉండడంతో విసిగిపోయిన ఈ రాష్ట్ర ప్రజలు కొన్నాళ్లుగా తమకు కూడా ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేస్తున్నాయి. అయితే బెలూచిస్తాన్, సింధ్ రాష్ట్రాల కోసం పోరాటం జరుగుతున్నంత స్థాయిలో ఇక్కడ పోరాటం జరగడం లేదు. కానీ ఇప్పుడిప్పుడే వీరు కూడా సాయుధ పోరాటంపై మల్లుతున్నారని pakistan నిఘా వర్గాలు భావిస్తున్నాయి. కొన్ని రోజులుగా ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో తనిఖీలు ఎక్కువయ్యాయి. ఈ తనిఖీలపై పష్తూన్లు రగిలిపోతున్నారు కూడా. నాలుగు కోట్ల మంది జనాభా ఉన్న ఈ రాష్ట్రంలోని పేషావర్ చాలా కీలకమైన పట్టణం కూడా. గిల్గిట్ బల్టిస్తాన్ గిల్గిట్ బల్టిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భాగమైనప్పటికీ ఇది ప్రత్యేక రాష్ట్రం. గిల్గిట్ దీని క్యాపిటల్. అయితే ఇతర ప్రాంతాలతో పోల్చితే తమ ప్రాంతంపై pakistan తీవ్ర నిర్లక్ష్యం చూపుతుందని, అందుకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుండి కూడా తమకు ప్రత్యేక హోదా కావాలని డిమాండ్లు చేస్తున్నారు. ఇక్కడ నిర్మించిన జల విద్యుత్ ప్రాజెక్టులో ఉత్పత్తి అవుతున్న విద్యుత్ ని పంజాబ్ కు తరలించడంతో పాటు వారికి కేటాయించిన విద్యుత్ కి కూడా తమ నుండే కరెంటు బిల్లులు భారీగా వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. పదిహేనేళ్లుగా ఉద్యమం మొదలైంది. pakistan కూడా ఊహించనంత వేగంగా ఇక్కడ ఉద్యమం విస్తరిస్తోంది. భారత సరిహద్దులకు పాక్ ఆర్మీ వెళ్లాలంటే మూకుమ్మడిగా వెళ్లాల్సిందే తప్ప ఒకటి రెండు వాహనాల్లో వెళ్తే వారు తిరిగి వస్తారో రారో అనే భయం కూడా ఇక్కడి ఆర్మీలో కనిపిస్తుంది. ఇక్కడ ఒకప్పుడు బౌద్ధులు మెజారిటీగా ఉండేవారు. ఇక్కడ నుండి చైనాకు బుద్ధిజం విస్తరించిందని చెబుతారు. అయితే ప్రస్తుతం ఆ పరిస్థితి మారిపోయింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్. పాక్ ఆక్రమిత కాశ్మీర్ సంగతి సరే సరి. pakistan, చైనా ఉమ్మడిగా దొంగ దెబ్బ తీసి మన నుండి pakistan ఆక్రమించిన పాక్ ఆక్రమిత కాశ్మీర్ మొత్తం వైశాల్యం పదమూడు వేల రెండు వందల తొంభై ఏడు చదరపు కిలోమీటర్లు. అయితే జనాభా నలభై లక్షలు మాత్రమే. దాదాపు తొంభై ఎనిమిది శాతం ముస్లింలే ఉంటారు. మీర్పూర్, కోట్లీ, భీంబర్, జమ్మూ పట్టణాలకు చారిత్రక నేపథ్యం ఉంది. ఇక్కడ ప్రత్యేక ప్రభుత్వం ఏర్పాటు చేశామని పైకి చెబుతున్నా పాకిస్తాన్దే ఆధిపత్యం. ఇక్కడ నుండి ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ వస్తోంది. మరోవైపు ఇక్కడి నుండి సంపదను దోచుకు వెళ్తోంది. దీంతో పదేళ్ల నుండి ఇక్కడి జనాభా తాము పాకిస్తాన్తో ఉండేది లేదని, భారత్తో కలుస్తామని బహిరంగంగానే ఉద్యమాలు చేస్తున్నారు. కొన్నాళ్లుగా పాక్ ఆక్రమిత కశ్మీర్ కూడా తమదేనని, అక్కడ కూడా ఎన్నికలు నిర్వహిస్తామని భారత్ చెప్పడమే కాదు, అక్కడి అసెంబ్లీ స్థానాల సంఖ్యను కూడా ప్రకటించింది. అయితే ఈ ప్రాంతాన్ని భారత్ ఆక్రమించడం అంత ఈజీ కాదు. అనేక ఇబ్బందులుంటాయి, సవాళ్లు ఉంటాయి. అయితే ఈ ప్రాంతంపై pakistan ప్రభావం తగ్గించి భారత్ అనుకూలమైన పాలకులను అక్కడ ఉంచడం, అలా ఏర్పడిన ప్రభుత్వ సహకారంతో మనం అక్కడ జరిగే ఉగ్రవాద కార్యకలాపాలను అరికట్టడం లాంటి చర్యలు ముందు చేపట్టాల్సి ఉంటుంది. సో మొత్తం మీద pakistan నాలుగు ముక్కలు కావాలనే డిమాండ్ ఉంది. అందులో మూడు ముక్కలు కావడం ఎంతో దూరంలో లేదు. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్ కూడా చేజారడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితి వచ్చేందుకు వేరే వాళ్ళు రీజన్ కానే కాదు, ఎదుటి వారిపై విద్వేషంతో రగిలిపోతూ అభివృద్ధిని మర్చిపోయి విదేశాలకు, ముఖ్యంగా చైనా లాంటి దేశాలకు తొత్తుగా మారినందువల్లే pakistan ఈ పరిస్థితి వచ్చిందని అనవచ్చు. pakistan చూసేందుకు మెజారిటీ ప్రజలు ఒకే మతంగా కనిపించినా వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా pakistan ఉండే వివక్ష ఎక్కడా ఉండదు.